చర్చ్ డెకరేషన్ కండి, సైడ్ వాల్స్కి కానీ మధ్యలో అలా చేసుకోవడానికి కానీ ఈ ఐటమ్ని సిక్స్ ఫీట్ ఐటమ్ అంటారు అనమాట. ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి ఆరు అడుగుల లెంత్ ఉంటుంది. ఊలుతో మొత్తం చర్చ్ మొత్తం కూడా ఊలుతో డెకరేట్ చేసుకోవడానికి ఐటమ్స్ అండి. ఇది లైటింగ్ ఐటమ్స్ అండి. ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఐటమ్స్ అనమాట. ఇది కొత్త కలెక్షన్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఐటము బిగ్ సైజ్ అనమాట. ఇది ఈ సంవత్సరము ఒక రకంగా చెప్పాలంటే ఇది లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది మనకి ఇట్లాగా లైట్ చేంజింగ్తో క్రిప్ సెట్, వీటిలోనే ఇట్లాగా హ్యాంగింగ్ ఐటమ్స్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్గా మొహానికే శాంతాక్లాస్ ఫేస్ గడ్డంతో వచ్చేస్తుందండి, టోపీకే. ఇదేమో direct candle and tea light అంటారు. ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి ప్యాక్ వచ్చి. ఇది వంద రూపాయలే పడుతుంది. వాల్ స్టిక్కర్స్ అండి, చర్చెస్లో కానీ గుమ్మాలకు కానీ పెట్టుకునే స్టైల్స్ అనమాట. వీటిలో మా దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. శాంతాక్లాస్ లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి, పెద్ద సైజ్ అనమాట. వీటిలో మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. ఇవి వచ్చేసి చెట్టుకు పెట్టేటటువంటి హ్యాంగింగ్స్ అండ్ గిఫ్ట్ సెట్ అనమాట. మొత్తం ఒకటే ప్యాక్ వచ్చేసింది. హాయ్ అండి, మాది Vijayawada Mahendra marketing, Ramgopal Street. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ క్రిస్మస్ ఐటమ్స్ అన్ని చేస్తున్నాము. ఈ వీడియో చేయడానికి కూడా ముఖ్య కారణం ఏమిటంటే, చాలామంది హోల్సేలర్స్ లేదా చిన్న చిన్న షాపుల వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళకి మేము అందుబాటుకి వెళ్ళటకు ఈ యొక్క వీడియో చేపిస్తున్నాను. షాపు వదిలి రాలేము మేము, మాకు ఆన్లైన్లో ఫొటోస్ చూపించమంటే మేము చూపించి ఆన్లైన్లో మేము సరుకు అనేది సప్లై చేయవారుగా ఉన్నాము. అది కొరియర్ ద్వారా పంపిస్తాము, ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాము, లేకపోతే మారుమూరు ప్రాంతమైనట్టయితే మేము స్పీడ్ పోస్ట్లో కూడా మేము పంపిస్తున్నాము. మెయిన్ హోల్సేలర్స్ అంటే షాప్ డీలర్స్ ఉపయోగించుకుంటారని చెప్పి ఈ వీడియోని చేయటం అనేది జరుగుతుంది. అదే రీతిగా చర్చ్ ఫాదర్స్ కూడా ఉపయోగపడుద్దని వీడియో చేస్తున్నామండి. ఎందుకనగా అందరికీ కూడా Vijayawada వచ్చి కొనుక్కున్నట్టుకు అవకాశం ఉండదు. మాకు ఫోన్ చేసినట్లయితే మేము చర్చికి కావాల్సిన డెకరేషన్స్ అనగా లోపల కట్టేటటువంటి ఫ్లవర్సే కానీ లెంత్లు కానీ అవన్నీ కూడా మేము ఆన్లైన్లో చూపిస్తాము. మీరు ఓకే చేసేది ట్రాన్స్పోర్ట్కి ఇస్తాము. లేదు మేము సెమీ క్రిస్మస్ చేస్తున్నాము, మాకు డ్రెస్సెస్ కావాలి, క్యాప్స్ కావాలి, ట్రీస్ కావాలి అని చెప్పినా కూడా మేము అన్నీ కూడా ఆన్లైన్లో మేము బుక్ చేసి మీకు పంపిస్తాము. ఈ సర్వీస్ ఇవ్వటం కోసమే ముఖ్యంగా ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నామండి. ఈ సంవత్సరం కూడా చాలా కొత్త ఐటమ్స్ అన్న లైటింగ్స్లో కానీ హ్యాంగింగ్స్లో కానీ చెట్లో కానీ కొత్త ఐటమ్స్ వచ్చినాయి. అవన్నీ కూడా మేము వన్ బై వన్ మీకు చూపిస్తాము. ముఖ్యంగా హోల్సేలర్స్ మాత్రం గమనించండి, మీరు రాలేని పక్షాన మాకు ఫోన్ చేసినట్లయితే మేము ఆన్లైన్లో చూపించి మీ ఆర్డర్ తీసుకొని పంపించడం అనేది జరిగింది. రెండోదిగా ముఖ్యమైన విషయము, రిటైల్ అన్నది మేము చేయలేమండి. నాకు ఒక చెట్టు కావాలి, లేక ఒక డ్రెస్ కావాలి, ఒక ప్యాకెట్ కావాలి అంటే మాత్రము మేము కొరియర్ చేయలేము. అదే ఆ కస్టమర్ కనుక స్వయంగా మా షాప్కి వచ్చినట్లయితే మేము డెఫినెట్గా వాళ్ళకి రిటైల్ ఒక స్టార్ కావాలన్నా ఒక చెట్టు కావాలన్నా కూడా మేము రిటైల్ అన్నది వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. ఈ Vijayawada పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు ఎవరైనా సరే మా షాప్కి రావచ్చండి, మోస్ట్ welcome. వచ్చి సింగిల్ పీస్ అయినా కూడా వాళ్ళు కొనుక్కోవచ్చు. హోల్సేలర్స్ కూడా మేము తెలియజేస్తున్నామండి, మీకు వచ్చే అవకాశం ఉంటే కనుక స్వయంగా వచ్చే ఐటమ్స్ చూడండి. అంతా హోల్సేల్ మాది. మినిమం ఐదు రూపాయల మార్జిన్తో వ్యాపారం చేయవారుగా ఉన్నాము.
లేదు మాకు రావడం కుదరని పక్షాన మేము ఆన్లైన్లో కూడా పంపిస్తాము. చర్చ్ ఫాదర్స్ కూడా ఈ విషయాన్ని గమనించుకోనండి. మీకు డ్రెస్సులు కావాలన్నా, ట్రీస్ కావాలన్నా, స్టార్స్ కావాలన్నా కూడా మేము పంపించడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు నేను ఐటమ్స్ చూపిస్తాను, ఐటమ్స్ చూద్దాం. ఈ ఐటమ్స్ అన్నీ కూడా చర్చ్ డెకరేషన్ కండి, సైడ్ వాల్స్కి కానీ మధ్యలో అలాట్ చేసుకోవడానికి కానీ. ఈ ఐటమ్ని సిక్స్ ఫీట్ ఐటమ్ అంటారు అనమాట. ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి ఆరు అడుగుల లెంత్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా మోడల్స్ అనమాట. ఇట్లా స్టార్స్ వచ్చేసి ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. మీరు ఫోన్ చేస్తే కనుక మేము డిజైన్స్ అవి మోడల్స్ అవి చూపిస్తాము. ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇట్లా పొడుగ్గా వెళ్ళిపోద్ది అనమాట, ఇరవై అడుగుల దాకా వెళ్ళిపోద్ది ఈ మోడల్స్. వీటిలో ఇలాగా మనకి కలర్స్ వస్తాయి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది మళ్ళీ చర్చిలో డెకరేషన్కి ఇలాగా పూలతో మొత్తం చర్చ్ మొత్తం కూడా ఊలతో డెకరేట్ చేసుకోవడానికి ఐటమ్స్ అండి. ఇదిగోండి, ఇది ఒక స్టైల్ ఐటము. ఇలాగా చర్చ్ డెకరేషన్ కాటికి హోల్సేల్ వాళ్ళకి కూడా మేము ఆన్లైన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాము. ఇది లైటింగ్ ఐటమ్స్ అండి. ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఐటమ్స్ అనమాట. ఇట్లా బెల్ మోడల్ వస్తుంది. ఇట్లా మనకి మళ్ళీ ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి అనమాట. ఇది స్టార్ టైప్. ఇది ఇదిగోండి ట్రీ మోడల్ ఒకటి వస్తుంది. ఇట్లా కూడా మనకి కలర్స్ దొరుకుతాయి. ఇది లైటింగ్ ఐటమ్స్ అండి, స్టార్ లైటింగ్స్ అనమాట. ఇది కొత్త కలెక్షను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఐటము బిగ్ సైజ్ అనమాట. ఇది ఏంటంటే పెద్ద చర్చెస్కి వాటికి చాలా బాగుంటుందండి. వీటిలోనే మీకు ఇంకా కొత్త కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా లైటింగ్ ఐటమ్స్ అనమాట. ఇట్లా మోడల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా లైటింగ్ ఐటమ్స్లో ఇంకా కూడా కలెక్షన్స్ ఉంటాయండి. మీరు ఒకవేళ ఫోన్ చేస్తే మేము చూపిస్తాము. మీరు డైరెక్ట్గా వస్తే మోస్ట్ welcome అండి. ఇంకా మాకు కూడా చాలా బాగుంటుంది. నాలుగు రకాలు మీకు కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరము ఒక రకంగా చెప్పాలంటే ఇది లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది మనకి ఇట్లాగా లైట్ చేంజింగ్తో క్రిబ్ సెట్, పశువుల పాక అనమాట. ఇది లేటెస్ట్ ఐటమ్. ఇది మీకు ఇంట్లో కూడా షోకేస్లో కూడా త్రూ అవుట్ ఇయర్ కూడా దీన్ని మీరు పెట్టుకోవచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా, గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది మోడల్ ఇది. వీటిలోనే ఇట్లాగా హ్యాంగింగ్ ఐటమ్స్ అండి, చాలా బాగుంటాయి. ఇట్లాగా మనకు మూడు కలర్స్లో నాలుగు కలర్స్లో ఐటమ్స్ వస్తాయి. నెక్స్ట్ ఐటము క్యాండిల్స్ అండి, లేటెస్ట్ ఐటమ్ ఇది. క్యాండిల్ ర్యాలీకి కూడా పనికొస్తాయండి, చర్చెస్లో పెట్టుకోవడానికి పనికొస్తాయి. చాలా డిఫరెంట్గా ఉండే ఐటమ్ అనమాట ఇది. ఇప్పుడు మనం డ్రెస్సెస్ చూస్తున్నానండి. ఇది చైనా మోడల్ అనమాట. ఇది ఇండియన్ స్టైలు. ఇది సంవత్సరం పిల్లవాడి దగ్గర నుంచి యవనస్తుల దాకా సరిపోయే డ్రెస్సెస్ అన్నీ కూడా ఉంటాయండి. సైజ్ వైజ్గా రేట్స్ అనమాట. నూట ఇరవై, నూట యాభై, నూట ఎనభై అలాగా. మా చర్చిలో ఫంక్షన్ ఉందండి, సైజుకి పిల్లలకి మూడేళ్ళకి ఒక రెండు, ఐదేళ్ళకి ఒక రెండు, పదేళ్ళకి ఒక రెండు అలా పంపమన్నా కూడా మేము కొరియర్ చేస్తామండి. ఇది మీకు ఏమైనా ఫంక్షన్ ఉంది, ఇదేమో క్రిస్మస్ క్యాప్ అండి. ఇది ఇది క్యాప్ వచ్చేసి కేవలము పది రూపాయలు.
ప్యాకెట్కి వచ్చి పన్నెండు ఉంటే నూట ఇరవై రూపాయలు ప్యాకెట్ అండి. ఇది ఇలా ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఓన్లీ క్యాప్స్ ఒక మా పది ప్యాకెట్లు పంపండి, ఇరవై ప్యాకెట్లు పంపమన్నా కూడా మేము ఇది కొరియర్ చేస్తామండి. దీనిలోనే కొంచెం క్వాలిటీ ఐటమ్, ఇది మక్మల్ క్లాత్ అనమాట. నెక్స్ట్ రేట్ కూడా మారిద్ది ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్గా మొహానికే శాంతాక్లాస్ ఫేస్ గడ్డంతో వచ్చేస్తుందండి, టోపీకే జాయింట్ అనమాట. ఇది ఒక మోడలు. దీనిలో కొంచెం క్వాలిటీ ఐటమ్. మరలా ఇవి వచ్చేసి గడ్డాలండి. ఇంక ఇవన్నీ ఏం లేకుండా డైరెక్ట్గా మనకి ఎలాస్టిక్ వెనకాల వేసేసుకుంటే ఇది గడ్డం కింద మనం కూడా వాడచ్చు. దీనిలోనే సైజులు అండి, పెద్దవాళ్ళది చిన్నవాళ్ళదని రెండు సైజులతో గడ్డాలన్నమాట ఇవి. ఇది వచ్చేసి శాంతాక్లాస్ది. మనకి డ్రెస్సులో బ్యాగ్ రాదండి, సపరేట్ బ్యాగ్ తీసుకోవాలి. ఇలా బ్యాగ్ కూడా సపరేట్ మనకి ఐటమ్ దొరికిద్ది అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీకు కావాలంటే కనుక మాకు చెప్తే ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ కూడా మేము కొరియర్ చేస్తాము. ఈ లైటింగ్ ఐటమ్స్ అండి. ఇదేమో డైరెక్ట్ క్యాండిల్ అండ్ టీ light అంటారు. ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి ప్యాక్ వచ్చి, ఇది వంద రూపాయలే పడుతుంది. ఇది వచ్చేసి సేమ్ ఐటము హండ్రెడ్ పీసెస్ వస్తాయి, టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చర్చెస్లో క్యాండిల్స్ వెలిగించడానికి అది. ఇవేమో బ్యాటరీ బల్బ్స్ అనమాట. ఇది మీకు క్యాండిల్ ర్యాలీకి వాటికి పనికి వస్తుంది. ఎందుకంటే ఒక పీస్ వచ్చి కేవలం పదిహేను రూపాయలే పడుతుంది ఈ లైట్. దీనిలోనే ఇంకొక మోడల్ అనమాట, మెటాలిక్ స్టైల్లో. వీటి తర్వాత ఈ టైప్ ఆఫ్ లైటింగ్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మీకు ఉదాహరణకి ఈ టైప్లో బాల్కనీలో హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. చర్చెస్ బయట కూడా పెట్టుకోవడానికి వాటికి బాగుంటాయి. ఈ అదే టైంలో ఈ సంవత్సరం లేటెస్ట్ ఐటమ్ అనమాట ఇది. ప్రతి దానిలో కూడా ఒక బొమ్మ శాంతాక్లాస్ అని క్యాప్ అని ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా ఈ సంవత్సరం లేటెస్ట్ ఐటమ్ అండి. దీని తర్వాత మనం చూసుకున్నట్టయితే క్రిప్ సెట్స్ అనమాట. ఇవి ఇదేమో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వస్తుందండి. దానిలో చిన్న సైజు, పెద్ద సైజు.
రూల్ బండిల్స్ ఉన్నాయి.
దానిలో ఇది ఒక క్రిప్ సెట్ అనమాట. ఇదేమో ప్లాస్టిక్ మోడల్ వస్తాయి అనమాట. ఇవి ఈ ఐటమ్ ఏదన్నా కూడా మీకు కొరియర్ చేస్తామండి. మీకు వాల్ స్టిక్కర్స్ అండి, చర్చెస్లో కానీ గుమ్మాలకు కానీ పెట్టుకునే స్టైల్స్ అనమాట. వీటిలో మా దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కూడా merry Christmas and happy new year sticker అనమాట. దీనిలో మీకు రెండు మూడు రకాల దాకా వీటిలో కలుస్తాయి. ఇది హోల్సేలర్లోకి చాలా ప్రయోజనమైన ఐటమ్ అండి ఇది. ఇదిగోండి, happy new year and merry Christmas. ఇలాంటి ఐటమ్ దయచేసి రిటైల్ అడగద్దండి, మేము కొరియర్ చేయలేము. ఇదేమో happy new year and merry Christmas foam board మీద వస్తాయండి ఇవి. ఇదిగోండి, ఇది కూడా పేపర్ కటింగ్ యాక్చువల్గా అయితే హ్యాంగింగ్ ఐటమ్స్, ఫోమ్ బోర్డ్ అనమాట ఇది. ఈ కొన్ని రకాలు ఫోమ్ బోర్డులోనే పెద్ద రకాలు. Happy new year, merry Christmas రెండు రకాలు వస్తాయి వీటిలో.
ఇదిగోండి, ఇవన్నీ కూడా శాంతాక్లాస్ బొమ్మ బొమ్మ బొమ్మల సైజులు అండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా మా దగ్గర ఉంది. మా దగ్గర శాంతాక్లాస్ లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి, పెద్ద సైజు అనమాట. వీటిలో మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది మ్యూజికల్ అయితే కాదండి, డిస్ డిస్ప్లే పీస్ అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా వీటిలో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చెట్టుకు పెట్టేటటువంటి హ్యాంగింగ్స్ అండ్ గిఫ్ట్ సెట్ అనమాట. మొత్తం ఒకటే ప్యాక్ వచ్చేసిద్ది. వీటిలో రకాలండి. ఇది పెద్ద సెట్ అని, ఇది చిన్నదని, ఇట్లా ఇట్లా సిల్వర్ షేడ్ అని. ఇవి వచ్చేసి మీకు హ్యాంగింగ్స్ అండి. ఇవి స్టార్ హ్యాంగింగ్స్ ఇట్లాగా. వీటిలోనే మీకు ఇట్లాగా కలర్స్ వస్తాయండి, రెడ్, గ్రీన్, సిల్వర్ లాగా. ఇది కూడా ఇదేమో గ్లాస్ బాల్స్ అండి, ట్రీ హ్యాంగింగ్కి. వీటిలో మళ్ళీ మీకు సైజెస్ దొరుకుతాయి. ఇదిగోండి, ఇవి కూడా రేడియం బాల్ స్టైల్ అనమాట. వీటిలో కూడా మీకు సైజెస్ అనేవి దొరుకుతాయి. ఇదిగోండి, ఇవి కూడా బాల్ ఐటము. ఇది ఒకటి లేటెస్ట్ ఐటమ్ అండి. సిక్స్ క్యాండిల్స్ వస్తాయి, చిన్న చిన్న క్యాండిల్స్ అనమాట. చాలా డెకరేటివ్ పీసెస్ కింద దీన్ని మనం వాడుకోవచ్చు. ఇవి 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 కూడా బాల్స్ అండి, స్నో బాల్స్ అనమాట. ఇవేమో ఏంజల్స్ చెట్టు, ఇవేమో రీతులండి. వీటిలో సైజెస్. ఈ గిఫ్ట్ సెట్లోనే షాపులు అమ్ముకునే వాళ్ళకి తక్కువ రేట్ అనమాట. చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి. ఇది కూడా ట్రీ హ్యాంగింగ్ అండి, చాక్లెట్ మోడల్. ఇది ఒకటి గిఫ్ట్ సెట్, చిన్న సైజ్ సెట్. ఇవి కూడా గిఫ్ట్ సెట్లు అంటే ట్రీ హ్యాంగింగ్స్ అండి అనమాట. ఇవి కూడా చెట్టుకు పెట్టేటటువంటి ఐటమ్స్. బాల్స్లోనే ఈ సంవత్సరం కొత్త కలెక్షన్ బిగ్ సైజ్ వచ్చింది. తర్వాత ఈ బాల్స్ అనమాట, స్నో బాల్స్ అని, కలర్ బాల్స్ అని ఇట్లా హ్యాంగింగ్ అండి. త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్స్, కలర్స్ ఇలా కలర్స్తో వస్తాయి ఐటమ్. ఇది ట్రీ హ్యాంగింగ్స్ అనమాట. ఇవి కూడా ట్రీ హ్యాంగింగ్ సింగిల్ కలర్స్. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే స్టా ఇది కూడా ఇంకా బెల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చెట్టుకి వేసే ఐటమ్స్ అనమాట. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి స్టార్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు ఆ రేట్లో వచ్చే స్టార్స్ అనమాట. చిన్న సైజు అంటే ఇవి చర్చ్ డెకరేషన్కి ఇలాగా చిన్న చిన్న స్టార్స్ అనేది మనం ఫామ్ చేసుకొని కట్టుకోవచ్చు, బాగుంటుంది ఐటము. ఇవన్నీ కూడా చిన్న ఐటమ్స్ అండి. ఇది ఒకటి హైలైట్ ఐటమ్ ఇందో మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ స్టార్స్ అండి. హోల్సేల్లో అమ్ముకోవడానికి యాభై, నలభై ఐదు, యాభై ఆరు నుంచి మీకు స్టార్ట్ అవుతాయి. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి మా దగ్గర. హోల్సేల్ రేటే పడుతుంది మీ ఐటమ్స్ అన్నీ కూడా. సైజెస్ పెద్ద సైజ్ దాకా ఐటమ్స్ వస్తాయి. ఈ పైన మోడల్స్ అన్నీ చూసారు కదా, నెంబర్ ఆఫ్ ఐటమ్స్, ముందర నెంబర్ ఆఫ్ సైజెస్ వస్తాయి. ఈ సంవత్సరం రేడియం స్టైల్, ఇది ఒక స్టైల్ మోడల్, న్యూ మోడల్.
ఈ సంవత్సరం ఇది ఒక కొత్త ఐటమ్ అండి. దగ్గర దగ్గర ట్వంటీ కోణాలు, ఇరవై కోణాల పైనతో ఇది ఒక మోడల్ వచ్చింది, కొత్త మోడల్ వచ్చింది. పేపర్ స్టార్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా పేపర్ స్టార్స్ రకాలు. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్, డిజైన్స్, తోక చుక్కలు, తోక స్టార్స్ ఇవి కూడా మీకు ఐటమ్ కలుస్తాయండి. తర్వాత ఈ సంవత్సరము ఒక లేటెస్ట్ ఐటమ్ అనమాట. ఇది ఫోమ్తో తయారు చేసిన ఐటమ్. ఇది ఒక లైన్ ఇలాగ వస్తుందండి. అలాగే స్నో ఐటమ్ ఇలాగ వస్తుంది. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఆ పైన హ్యాంగింగ్, అది డీర్స్ అలాగా వెళ్తున్నట్టుగా, అది ఒక లేటెస్ట్ ఐటమ్ అండి, కొత్తగా వచ్చింది. పేపర్ స్టార్స్, ఆ పైన హ్యాంగింగ్స్ అనమాట, ఆ రకాలన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ ఏమో పేపర్ స్టార్స్ ఇట్లా రకాలు అనమాట. ఇట్లా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మా దగ్గర. ఈ పైన హ్యాంగింగ్స్ అనమాట, ఇది వూల్తో తయారు చేసింది, గంటతో వస్తాయి అనమాట. ఇదిగోండి, ఇది కూడా కొత్త కలెక్షన్ ఐటమ్ ఇదంతా కూడా. ఇవి వచ్చేసి బ్యానర్స్ అండి. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అని, మెరీ క్రిస్మస్ బ్యానర్స్ అనమాట. ఇవన్నీ స్నో, ఇవన్నీ కూడా స్టిక్కర్స్. ఇవి ఇవి కూడా స్టిక్కర్ ఐటమ్స్ అనమాట. ఇది ఇది మనం ఇంట్లో ఇలాగా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. కొత్త ఐటమ్ అనమాట. వీటిలో ఇంకా రకాలు ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా చర్చ్ డెకరేషన్ బాల్స్ అండి. లైట్ లోపల మనం లైట్స్ పెట్టుకోవచ్చు అనమాట. వీటిలో మనకు మూడు సైజులు వస్తాయి ఐటమ్స్ కూడా. ఐటమ్స్ అన్ని గమనించారు కదండి. ఇవన్నీ కూడా Christmas items, decorations, church decorations. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, షాప్ వాళ్ళు ఎవరైనా సరే మీకు షాప్ అమ్ముకోవడానికి కావాలంటే మాత్రం అది మెయిన్ ప్లాట్ఫామ్ అండి. మీరు ఫోన్ చేసినట్టయితే మా స్టాఫ్ మీకు ఆన్లైన్లో ఐటమ్స్ అన్ని చూపించి ఐటమ్ ఓకే చేస్తారు. అదే చర్చ్ ఫాదర్స్ కనుక అయినట్టయితే మీరు మాకు ఫోన్ చేసేది చర్చ్ డెకరేషన్స్ అన్ని చూపిస్తాము. డ్రెస్సెస్ కావాలన్నా, క్యాప్స్ కావాలన్నా, ఏం కావాలన్నా కూడా మేము మీకు కొరియర్ ద్వారా ప్రొవైడ్ చేస్తాము. దయచేసి గమనించండి, సండే షాప్ ఉండదు. మళ్ళీ వన్ పీస్ రీటైల్ అనేది దయచేసి మీకు చేయమండి, కొరియర్ ఇవ్వలేము. మీరు సరౌండింగ్ ఉంటే కనుక వచ్చి ఒక పీస్ అయినా సరే మా షాపులో మీరు కొనవట్టుకు అవకాశం ఉంది.